తీసేయాలి తెల్లదొట్లు ఎవరు ధరిస్తారు తెల్లబట్లు ఎవరు ధరిస్తారు ఎవరు ధరిస్తారు ఓన్ ఇంక మొహాన్ బొట్టన పెట్టున్నారు మన మన దాదీలు కొంతమంది అది కూడా పెట్టుకోవట్లేదు అదే స్టిక్కర్ పెట్టుకున్నారు అందుకని సనాతన భారత హైందో ధరం ఏం అది పాటించే ఋషిశ్వరులు అందరం కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు ఇలా వచ్చాడు ఐదు వేల సంవత్సరాలు పది తర్వాత తర్వాత ఇదంతా సృష్టి అంతా ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు కాబట్టి మీరు చక్కగా తీసేసుకోవటం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి మాకు అభ్యంతరం లేదు ఎంత డబ్బు కానీ వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీ చెప్పి పిచ్చి వ్యవహారాలు నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోమ్మా అంటే కాదమ్మా మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ తెలుసు మరి ఏం చేద్దామని ఏది పెడతారు డబ్బులు ఎక్కువైతే ప్రజలకు వచ్చగా యాచకులు మంది ఉన్నారు ఇబ్బందితో బండి ఉన్నారు మేమే చేయాలంటే ఆర్పాటు ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఆర్బాటాలు ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖర్చు దీనికి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు మీకు ఇప్పుడు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్పాటాల కోసం సమాజం కోసం పనిచేయమని చెప్పారా చెప్పండి అమ్మా

మీ యొక్క దాఢ్యం తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది క్రిస్టియన్ మతంలో కొత్త మతంగా తయారైంది మీద అలా కాదండి మీరు కన్ఫ్యూజన్ సాంప్రదాయం తీసుకెళ్తా ఉన్నారు ఎందుకంటే మేమేమో వేదాశం ప్రామాణికంగా తీసుకుని చెప్తా ఉన్నాము మీరేమో ఏదో మీ స్టోరీ లేదు చెప్తా ఉన్నారు దానికి ఏమి వేద ప్రమాణం ఉండదు ఏమి ఉండదు మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు దానివల్ల ఏంటంటే హిందూస్ లో చాలా ఉన్నాయి మళ్ళీ వచ్చి బ్రైన్ బ్రెయిన్లోకి ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి మేము గ్రామాల్లోకి వెళ్తున్నాం పట్టణాల్లో ప్రజల్లోకి లక్షల లక్ష్యం కలుస్తున్నాం అసలు హిందూ ధర్మం నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం గురి చేసి ఎటలా తెలియకుండా నారాయణ ఫోటో పెడతారు చూడబెడతారు కానీ చెప్పేదంతా మీ గొందరగోళం విషయం చెప్తారు మీరు అది ఎలా కుదురుతుంది కన్ఫ్యూజన్ మేము మాట్లాడాము క్వాలిఫైడ్స్ అందరూ కూర్చొని చదువుకున్నాం చాలా కన్ఫ్యూజన్ స్టేట్ లో తీసుకెళ్తున్నారు ఎందుకంటే పబ్లిక్ ని భక్తుల్ని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని అసలు ఏమి బాబు ముద్ర బాబు మేము అంటే పరిస్థితి తీసుకొస్తుంది అందుకే మీ ఫిలాసఫీ ఏం చెప్పకుండా దయచేసి ఇట్లాంటి విగ్రహారాధన నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి మీరు డాక్టర్ కదమ్మా మీరు ఏది కాళ్ళు చేసుకోండి ఏది కాళ్ళు చేసుకోండి కానీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాగండి రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది ఎందుకు అవుతుందండి పని లేదా పని పాడాలా కలియుగ ప్రతి దేవుల్లో ప్రతి వ్యక్తిలో జీవుడు పరమాత్మనుకున్నాం కదా ఉన్నారు కదా కలియుగాంతం ఎందుకు అవుతుంది మీరు ఎలా నిర్ణయిస్తారు మీకు ఎక్కువ ఉంది నిర్ణయించడానికి అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళు రద్దు మీ మాట వినాలా మీ మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి మీ పిల్లలకి మీ ఇష్టం వచ్చి పెంచుకుంటారు డాక్టర్ చదివే మీ డాక్టర్ చదివారు మీ అయిందా ఇంట్లో వాళ్ళు ఇష్టమైందా మీ పక్కింటి ఇంటి వాళ్ళు ఇష్టమైందా మీ ఇష్టం లేదా తల్లిదండ్రులు ఇష్టం మీ పక్క వాళ్ళు ఇష్టం కాదు కదా అది మీ ఇష్టం మేము గౌరవించుకుంటాం మీ డాక్టర్ గానీ అలాగే ఎప్పుడు నుంచో విధానం తీసుకొచ్చి పక్క విధానం వచ్చిన పక్క ఇంట్లో మీరు మీ విషయాన్ని చెప్తే ఎలా ఒప్పుకోమంటారు అంటే దీనిని ఒక ప్రమాణం ఉండాలి అంటున్నాడు మేమే స్వామి మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది ప్రమాణం ఉంటుంది ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం శ్రీమద్ భాగవతాన్ని ఆధారితంగా చూసుకుని మాట్లాడతాం కలియుగం ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి క్రీతాయుగం ఎన్ని ఉన్నాయి మీకు వేరే ప్రమాణం ఉండదు భాగవత ప్రమాణంగా మేము మాట్లాడుతాం మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు అలా కాదండి మీరు ఖచ్చితంగా బాధించడానికి వచ్చాను అయిపోయింది సార్ దండం లేపటండి చెప్పి చూస్తాం అయిపోయింది స్వామి మాతజీ వ్యక్తిగతంగా మీ పట్ల మాకేం విషయం లేదు కానీ సాంప్రదాయ పరంగా హాని ఉండదు మీకు మేము హాని చేయం కానీ సాంప్రదాయ పరంగా ఖండించాల్సినటువంటి బాధ్యత స్వామీజీల పైన ఉంటుంది అందులో దయచేసి మాత్రం తీసేయనమ్మా నారాయణ ఉన్నారు ఉంచుకోండి చూడున్నారు హైందవ సంప్రదాయం దేవతలను ఎందుకు పెడుతున్నారంటే క్రైస్తవాలు పెడితే కైస్తవులే వస్తారు వాళ్ళని మోటివేట్ చేసి మార్చేదేం లేదు ఆల్రెడీ మాట ఉన్నారు ఈ పెడితే మనలాంటి వాళ్ళు వస్తారు మన వాళ్ళని మార్చడానికి ఇది ఒక తంతు వీళ్ళు వేసిన ಮನಿರೇನ್ ಎಕ್ಸ್ <test>

నమస్కారం చెప్తున్నాం ఈ బోర్లు మాత్రం ఆవు పెట్టండి రెండు రోజులు మా వాళ్ళు ఉంటారు వచ్చి చేస్తారు ఈసారి మాత్రం తేడా వస్తే మాత్రం కేసు ప్రమోస్తాం ప్రకారం బొమ్మలు పెట్టారేంటి ఏ ఎందుకమ్మా ఎందుకని జీసస్ ఫోటో ఎందుకు పెట్టారు మీరు

ఇలా వచ్చాడు ఐదు వేల సంవత్సరాలు తర్వాత తర్వాత ఇదంతా సృష్టి అంతా ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు కాబట్టి మీరు చక్కగా తీసేసుకోవటం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి మాకు అభ్యంతరం లేదు ఎంత డబ్బు కానీ వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీ చెప్పి పిచ్చి వ్యవహారం నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోవమ్మా అంటే కాదమ్మా మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ కొన్ని తెలుసు మరి ఏం చేద్దామని ఏది పెడతారు డబ్బులు ఎక్కువైతే ప్రజలకు వచ్చగా యాచకులు బోళ్ళ మంది ఉన్నారు ఇబ్బంది మేమే ఆర్పాటు ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఆర్బాటాలు ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖర్చు దీనికి ఎక్కడి నుంచి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్బాటాల కోసం సమాజం కోసం పనిచేయమని చెప్పారా చెప్పండి అమ్మాయి